Hi friends, welcome to H Q fashion. And ఈరోజు POTNECK గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో POTNECK అంటే ఏంటి? సో POTNECK అంటే చూడడానికి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఒక కుండ షేప్ లాగా వస్తుంది. సో ఇది ఎలా కటింగ్ చేయాలి, సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అండ్ ఎలా కుట్టుకోవాలి, సో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So first of all deep నెక్లోనే cutting చేయాలి ఇది. అండ్ దాంతోపాటు పైనుంచి ఒక త్రీ ఇంచెస్ కిందకి ఒక రౌండ్ షేప్ అనేది ఇవ్వండి. సో ఇలా రౌండ్ షేప్ ఇచ్చిన తర్వాత అగైన్ మళ్ళీ దాన్ని ఫోల్డింగ్ చేసి కింద వైపుకి ఇలాగ అచ్చు పడేలాగా ఈ విధంగా చేయండి. ఆ తర్వాత ఈ రౌండ్ షేప్ను కూడా డ్రా చేసుకోండి. మిడిల్లో హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది ఉండాలి. ఆ తర్వాత కింద వైపు నుంచి ఈ పైన మనం ఏదైతే రౌండ్ షేప్ డ్రా చేసామో దాంట్లోకి ఇలాగా పాట్ షేప్ అంటే ఒక రౌండ్ కుండ ఎలాగైతే రౌండ్గా ఉంటుందో సో అలాగా ఒక రౌండ్ షేప్ అనేది రావాలి. అండ్ ఇది కంప్లీట్గా కట్ అవ్వకూడదు. సో మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది రావాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ వస్తేనే అది POTNECK షేప్ లాగా వస్తుంది. సో ఇక్కడ చూడండి, మిడిల్లో ఎంత గ్యాప్ ఉంది, హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది వదిలేసాం. సో ఇప్పుడు ఓపెన్ చేస్తే వన్ ఇంచి రావాలి కదా. సో స్టిచ్చింగ్ చేసిన తర్వాత వేసుకున్నప్పుడు ఇలాగా సో పాట్ షేప్ అనేది కనిపిస్తుందా? సో ఇదే కుండ మెడ. ఇక్కడ వన్ ఇంచి ఉంది కదా స్పేసు, ఒక వేలంత స్పేస్ ఉంది, తర్వాత నాలుగు వేలంత స్పేస్ అనేది వస్తుంది. సో ఇది ఇలాగ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. సో ఇక్కడ మెయిన్ పార్ట్కి అటాచ్ చేసుకునే మెథడ్ ఒకటి ఉంటుంది. సో అదేంటంటే ఈ లైనింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు, సో కటింగ్ వరకు అందరూ బాగా చేస్తారు, కానీ లైనింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెడగొడతారు. సో అది ఎలా చెడిపోతుంది అంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. So first of all lining ఇలా వేసుకుంటారు, స్ట్రైట్ అనేది డైరెక్షన్ చూసుకుంటారు. సో స్ట్రైట్ డైరెక్షన్లో ఒక కుట్టు వేసి అండ్ ఆ తర్వాత ఇక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ డైరెక్షన్ అనేది చూసుకోండి. సో ఆ తర్వాత షోల్డర్ డైరెక్షన్ అనేది కూడా చూసుకోవాలి. సో ఇలాగా ప్రతి ఒక్కటి కూడా ఇలా ఎలా చూసుకోవాలి, సో ఎక్కడ పట్టుకోవాలి, సో ఎలా ఫిట్టింగ్ ఇవ్వాలి, సో పర్ఫెక్షన్ ఎలా రావాలని చాలా వీడియోస్లో చెప్పాను. బట్ ఇక్కడ ఈ నెక్కి అలాగే ఈ లైనింగ్కి సంబంధం ఉంటుంది. సో మీరు నెక్ పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయాలంటే దానికి షోల్డర్ లెవెల్ అనేది కరెక్ట్గా రావాలి. సో ఇక్కడ వరకు అందరూ బాగానే కుడతాడు. సో ఇక్కడ నెక్ సెంటర్కి వచ్చిన తర్వాత ఏం చెప్తా, ఈ సెకండ్ షోల్డర్ లెవెల్ అనేది చూసుకోవాలి అని చెప్తానా. సో ఇలా చూసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఈ మిడిల్ లెవెల్ ఉంది కదా, సో ఇది ఎగుడు దిగుడు పెట్టడం, లేదంటే ఒకటి పైకి ఒకటి కిందకి, లేదంటే దూరంగా పెట్టేయడం, సో అలా చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు మాత్రమే ఈ నెక్ అనేది పాడైపోతుంది. సో మీరు కటింగ్ ఎలాగైతే చేశారు, రెండు ఒకటే లెవెల్లో ఈ రెండు కూడా ఎదురు బొదురు కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని మీరు సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అండ్ ఇక్కడ అదొకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. సో సమానంగా వచ్చాయా లేదా రెండు కూడా పక్క పక్కనే అది చూసుకొని మీరైతే కుట్టండి. ఇలాగా మనం కుట్టిన తర్వాత ఈ పై కుట్టు అంటే ఇప్పుడు ఈ లాస్ట్ కుట్టు అనేది పై వైపు నుంచి వేసుకోవాలి.
సో ఎందుకని అంటే సో ఇలా చేస్తేనే మీకు లైనింగు మెయిన్ పార్ట్ రెండు కూడా ఈక్వల్గా వస్తాయి. ఒకవేళ ఈక్వల్గా రాలేదు, సో ఎక్కడో చోట ముడత వచ్చింది, అప్పుడు ఎక్కడైతే ముడత వచ్చిందో అది కనిపిస్తుంది మీకు. సో నాకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొద్దిగా ముడతలాగా వచ్చింది, అంటే ఎక్కువగా రావడం, ముడత రావడం, సో అలా వచ్చింది ఇక్కడ. అలాంటప్పుడు అక్కడి నుంచి ఆ సైడ్ వరకు రిమూవ్ చేసేసి అండ్ దాంతోపాటు కంటిన్యూస్గా కుట్టేశాను. ఇప్పుడు ఇది కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇలాగా మీరు లైనింగ్ అటాచ్ చేయడంలో కూడా మోడల్ స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఈ మిడిల్లో ఏదైతే గ్యాప్ ఉంది కదా, సో అదంతా కూడా ఈ లైనింగ్ అంతా కూడా ఎగ్జాక్ట్గా కటింగ్ అయితే చేసేయండి. సో ఎక్స్ట్రా ఉంచుకుంటాను, ఒక పావించి ఎక్స్ట్రా ఉంచుతా సేఫ్ సైడ్ అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. సో ఇలా ఎక్స్ట్రాగా ఉంచారనుకోండి మెయిన్ పార్ట్ని, సో ఖర్చులు అనేవి కరెక్ట్గా రావు. ఖర్చులు అంటే సో ఇప్పుడు మీరు మెడ కుడతారు కదా, మెడ కుట్టేటప్పుడు మీరు తీసుకోవాల్సిన ఖర్చు కరెక్ట్గా రాదు. So lining is the main measurement and ఎక్స్ట్రాగా పెట్టుకునే కుట్టాలి, ఆ తర్వాతే కటింగ్ అనేది చేయాలి. అండ్ ఇప్పుడు డాట్స్ అనేవి స్టిచ్చింగ్ వేసేస్తాం, సో తెలుసు కదా ఇక్కడ వరకు. సో ఈ డాట్స్ వేసేటప్పుడు చాలామంది ఏంటంటే క్లాత్ స్ట్రైట్గా ఉండేలా చూసుకుంటారు. నేను అంటారు ఏంటంటే క్లాత్ క్రాస్గా ఉండేలాగా చూసుకోండి. సో క్లాత్ క్రాస్గా ఉండాలి, కుట్టు తిన్నగా పడాలి, అప్పుడే మీకు ఈ డాట్స్ అనేవి బాగా వస్తాయి. అండ్ ఇలా రెడీ అయిపోయిన తర్వాత సో ఇక్కడ నడుము ముక్క అనేది స్టిచ్చింగ్ చేసుకోండి. అండ్ నేను నడుము ముక్క స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు పైపింగ్ వద్దు అన్నారు. సో నేనేం చెప్తా ఎప్పుడు కూడా, so customers requirement is the first preference అంటా కదా. సో ఇక్కడ వీళ్ళు లైనింగ్కి ఏంటది పైపింగ్, సో మెయిన్ పార్ట్కి పైపింగ్ ఏమీ వద్దు. సో ఇది కలంకారీ పీసు, అన్ని బ్లౌజెస్ మీదకి సెట్ అవ్వాలి, అవునా? సో అలాంటప్పుడు మీరు పైపింగ్స్ వేసుకోకూడదు. సో పైపింగ్స్ వేసుకోకుండా డైరెక్ట్గా లైనింగ్ క్లాత్తోనే అన్ని క్లాతులు, అంటే ఇప్పుడు నడుము ముక్క కానీ మెడ ముక్క కానీ, సో ఉక్సులు పట్టి కాజల్ పట్టీలు ఇవన్నీ కూడా మెయిన్ పార్ట్ అంటే లైనింగ్ పార్ట్తోనే మీరైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను నడుము ముక్క అయితే స్టిచ్చింగ్ వేస్తున్నాను. అండ్ ఆ తర్వాత నెక్ దగ్గరకు వచ్చేసరికి చాలామంది ఏం చేస్తారంటే బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ సెపరేట్గా కుట్టాలేమో అనుకుంటారు. So back neck front neck రెండు కూడా కలిపే కుట్టాలి. ఓకే, అందుకోసం ఈ ఫ్రంట్ నెక్ ఉంది కదా, సో ఈ ఫ్రంట్ పార్టు అండ్ ఇది కుట్టేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం షేప్ డాట్స్ వేసేసుకొని అండ్ అలాగే ఉక్సులు పట్టి I mean shape బెల్ట్లు వేసేసుకొని ఉక్సులు పట్టి కాజాల పట్టీలు వేసేసుకొని రెడీ చేసుకోవాలి. సో ఇలా రెడీ చేసుకునేటప్పుడు ఈ సైడ్ కలుస్తుందా లేదా అనేది చూసుకోవాలి. ఒకవేళ కలవకపోతే ఏదైనా మిస్టేక్ వస్తే ఇప్పుడే రిపేర్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఈ షోల్డర్ లెవెల్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఒకవేళ షోల్డర్ లెవెల్ కరెక్ట్గా లేదు, అటువైపు అంటే నెక్ వైపు కానీ ఇటువైపు ఆర్మ్ రౌండ్ వైపు కానీ మీరు ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. సో రెండు ఒకే వైపు పెట్టుకోవాలి. ఒకటి మెడ వైపు ఎక్కువ పెట్టి ఒకటి ఆర్మ్ రౌండ్ వైపు ఎక్కువ పెట్టకూడదు షోల్డర్స్.
ఇలా షోల్డర్ స్టిచ్చింగ్ అయిన తర్వాత యాక్చువల్‌గా ఏం చేయాలంటే హ్యాండ్స్ అనేవి స్టిచ్చింగ్ వేసుకోవాలి. బట్ మీకు ముందుగానే కుట్టి చూపిద్దామని చెప్పి నెక్ అయితే రెడీ చేస్తున్నాను. సో నెక్ పీస్ అనేది రెడీ చేసుకోవాలి. సో ఈ నెక్ పీస్ ఎలా రెడీ చేసుకోవాలి చూడండి, ఇది స్ట్రైట్ పీసు. ఈ స్ట్రైట్ పీస్ అనేది తీసుకోకూడదు, క్రాస్ పీస్ తీసుకోవాలి. సో క్రాస్ పీస్ ఏంటంటే సాగుతుంది. సో అదే మీకు ఇక్కడ సాగ తీసి చూపించాను. అండ్ నెక్స్ట్ క్రాస్ జాయింట్ వేస్తున్నా. సో ఈ క్రాస్ జాయింట్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీరు నెక్ పీస్ రెడీ చేసుకున్నప్పుడు అది లావుగా రాకుండా ఒకే చోట క్లాత్ మందంగా రాకుండా ఉంటుంది. సో అలాగా మందం వచ్చిందనుకోండి అక్కడ మెడ అనేది సరిగా తిరగదు. అవునా? మనం ఏదైతే మోడల్ పెట్టాలనుకుంటున్నామో ఆ మోడల్ అనేది సరిగా రాదు. అలాగా ఇక్కడ అండ్ ఇది ఓపెన్ చేస్తూ కుట్టాలి. సో ఇది ఎంత తీసుకోవాలంటే వన్ మీటర్ తీసుకోవాలి. అంటే మీ టేబుల్ సైజ్ అంత క్లాత్ తీసుకోవాలి. అండ్ ఇక్కడతో అయిపోలేదు, దీన్ని సెంటర్కి ఫోల్డింగ్ చేసి కుట్టాలి. సో ఎందుకని ఇలా సెంటర్ ఫోల్డింగ్ చేసి అదే చెప్తున్నా కదా. సో ఇది దీన్ని ఏమంటారంటే డబల్ ముక్క అంటారు. డబల్ ముక్క తెలుసా మీకు? అసలు ఎప్పుడన్నా విన్నారా ఈ మాట? అందుకని ఈ పదాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఏదైనా డౌట్ అడగాలి అని అనుకున్నప్పుడు ఈ వర్డ్స్ అన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి. సో ఇలా డబల్ ముక్క రెడీ చేసుకున్న తర్వాత కూడా అయిపోలేదు. సో ఇది ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా ఒకే లైన్లో ఉండేలాగా కట్ చేసుకుంటూ రావాలి. సో ఇది కొద్దిగా ప్రాక్టీస్ చేశారనుకోండి, సో దీంతో ఎన్ని మోడల్స్ అయినా కుట్టొచ్చు మీరు. సో ఇలా ఒక పర్ఫెక్ట్ డబల్ ముక్క అనేది రెడీ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మీరు నెక్ అనేది కుట్టడం మొదలు పెట్టాలి. సో స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేస్తాం ఫోల్డింగ్ కోసం. ఆ తర్వాత ఈ రౌండ్ షేప్ చూసారా, ఎగ్జాక్ట్గా నేను ఎలా పట్టుకున్నానో చూడండి. పావించి ఖర్చు మాత్రమే తీసుకోండి, దానికంటే కొద్దిగా కూడా ఎక్కువ వద్దు. ఒకవేళ మీరు ఇంకా కావాలి, ఇంకా పర్ఫెక్ట్గా కుట్టగలనంటే పావించి కంటే తక్కువ తీసుకోండి, కానీ మరీ ఎక్కువైతే తీసుకోవద్దు. పావించి మినిమం ఉండాలి. అండ్ ఆ తర్వాత రౌండ్ షేప్స్. సో ఇక్కడ రౌండ్ షేప్స్ వచ్చేసి రౌండ్ షేప్ ఎగ్జాక్ట్గా నెక్ ఏ షేప్ అయితే ఉందో సో కొద్ది కొద్దిగా కుడుతున్నాను నేను. మీరు సరిగ్గా గమనించండి, నేను మొత్తం ఒకేసారి నెక్ అంతా కూడా స్ట్రైట్గా పెట్టి బారుగా కుట్టుకుంటూ వస్తున్నానా, కొద్ది కొద్దిగా ఒక వన్ ఇంచి వన్ ఇంచి క్లాత్ పెట్టి సో రౌండ్ కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ వస్తున్నానా, ఒకసారి గమనించండి. సో కొద్ది కొద్దిగా టర్న్స్ చేసుకుంటూ, ఓకేనా, లైట్లా అంటే ఒక వన్ ఇంచి వన్ ఇంచి క్లాత్ వరకే కుట్టుకుంటూ రావాలి. సో అప్పుడు ఈ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ మోడల్ ఏదైనా సరే సో ఆ షేప్ అనేది చూడాలి. అండ్ ఇక్కడ స్ట్రైట్ పాయింట్ వచ్చినప్పుడు కూడా స్ట్రైట్గానే కుట్టాను నేను. సో దాన్ని నేను వంకర టింకరగా తిప్పలేదు. సో నెక్ షేపు కొద్ది కొద్దిగా నెమ్మదిగా స్లోగా తిప్పుకుంటూ రండి. రౌండ్స్ దగ్గర రౌండ్గా రావాలి, స్ట్రైట్ దగ్గర స్ట్రైట్గా రావాలి. సో ఇదిగోండి క్లాత్ని చూడండి ఇలా రౌండ్గా టర్న్ చేస్తున్నాను.
కనిపిస్తుందా? సో ఇది పర్ఫెక్షన్ రావాలి. అండ్ ఆ తర్వాత క్లాత్ మొత్తం లోపల సైడ్కి టర్న్ చేయాలి. అండ్ షేప్ చూడండి, షేప్ ఏదైనా షేప్ అవుట్ అయిందా? షేప్ అవుట్ అవడం అంటే ఆ రౌండ్ షేప్ రాకుండా మెలికలు తిరగడం అనమాట. అండ్ ఆ తర్వాత క్లాత్ మొత్తాన్ని కూడా బ్యాక్ సైడ్కి టర్న్ చేసి అండ్ ఇప్పుడు అండ్ చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోవాలండో, మర్చిపోయాను నేను. సో ఈ చిన్న చిన్న కట్స్ ఎందుకు పెట్టుకుంటారంటే నెక్ ఇంకా బాగా తిరగడానికి. సో అనుకుంటారు కట్ కటింగ్లు పెడితే పాడైపోద్దేమో అనుకుంటారు కదా, సో చిరిగిపోద్దేమో. సో మీరు ఎక్కువ లోతుగా పెడితే చిరుగుతాయి, లేదనుకోండి చిరగవు. అండ్ ఆ తర్వాత ఇలా ఈ నెక్ ఇక్కడ మాత్రం ఫోల్డింగ్ డబల్ ఫోల్డింగ్ వస్తుంది చూడండి. ఒక క్లాత్ మీద ఇంకొక క్లాత్ అనేది ఫోల్డింగ్ వేయాలి ఇక్కడ. సో ఇక్కడే మీరు జాగ్రత్త తీసుకోవాల్సింది. ఇక్కడ మీరు కరెక్ట్ జాగ్రత్త అనేది తీసుకోవాలి. ఈ క్లాత్ మీదకి ఈ క్లాత్ అని అంటే ఒక క్లాత్ మీదకి ఇంకొక క్లాత్ అనేది ఫోల్డింగ్ పడుతుంది అక్కడ. అండ్ రౌండ్స్ దగ్గరకు వచ్చేసరికి చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోండి. అండ్ ఇలాగా సో కటింగ్స్ పెట్టుకుంటూ అండ్ ఈ రౌండ్ చూడండి, ఎగ్జాక్ట్గా రౌండ్ షేప్ టర్న్ చేస్తున్నా నేను, గమనిస్తున్నారా మీరు? సో ముందు ఒక చెయ్య వెనకాతల వేలు పెడుతున్నా. సో వెనకాతల హ్యాండ్ పెట్టి సో రౌండ్ని ఇలా టర్న్ చేస్తూ కుడుతున్నా. సో అలా టర్న్ చేస్తూ కుడితేనే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ చిన్న చిన్న కటింగ్లు పెట్టుకుంటూనే ఇలాగైతే చేస్తున్నా. సో ముందే కటింగ్లు పెట్టుకోలేదు నేను, అందుకని కొద్ది కొద్దిగా కటింగ్లు పెట్టుకుంటున్నా. సో మీరు కావాలంటే ముందే డైరెక్ట్గా కటింగ్లు అనేవి పెట్టేసుకోవచ్చు. సో మళ్ళీ ఇటువైపు ఈ క్లాత్ అంటే ఈ పాయింట్ అనేది వచ్చినప్పుడు మీరు అగైన్ ఫోల్డింగ్ చూడండి, ఒకదాని మీదకి ఇంకొకటి రావాలి ఫోల్డింగ్ అనేది, ఇలా ఒకటి అండ్ ఇలా ఒకటి. సో ఇలాగా డబల్ ఫోల్డింగ్ అనేది వేసుకుంటేనే ఇక్కడ ఎగ్జాక్ట్ కార్నర్ పాయింట్ అనేది వస్తుంది. సో ఇలా కాకుండా చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ ఒక కుచ్చు పెడతారు, అవునా? సో కుచ్చు అనేది పెట్టకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. సో చాలామంది ఇక్కడ ఈ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి కుచ్చు పెడుతున్నారు. కుచ్చు పెడితే లావుగా వస్తుందండి. సో కుచ్చు పెట్టకుండా ఎగ్జాక్ట్గా కుట్టేసి లోపల వైపు ఫోల్డింగ్ పెట్టుకోవాలి. అండ్ అలా వేసినప్పుడే ఈ డోరీస్ వేసుకున్నప్పుడు కూడా మందంగా లేకుండా ఉంటాయి. సో ఇలాగ నెక్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ సెకండ్ స్టిచ్ వేస్తే అయిపోతుందా? లేదండి, పై కుట్టు వేయాలి. సో పై కుట్టు అంటే ఎడ్జ్ స్టిచ్. సో మీరు ఏదైతే మోడల్ కుట్టాలి అనుకుంటున్నారో ఆ మోడల్ని ఎగ్జాక్ట్గా అలాగే రావాలి, ప్రింట్ దించాలి అంటే మీరు నేర్చుకోవాల్సిన మెయిన్ స్టిచ్చే ఈ ఎడ్జ్ స్టిచ్. సో స్లోగా కుట్టండి అండ్ కొద్ది కొద్దిగా లూజ్ ఇస్తూ కుట్టండి. లూజ్ ఇవ్వడం అంటే సో నేనేం చెప్తున్నానంటే ఇలా ఫింగర్స్తో ఇదిగోండి, ఇలా ఫింగర్స్తో ఇలా పట్టుకోండి. సో ఫింగర్స్తో పట్టుకొని కొద్ది కొద్దిగా ముందుకు జరుపుతూ కుట్టండి. ఓకే, అలా కాకుండా ఇలా పట్టుకొని స్ట్రైట్గా పట్టుకొని బండగా లాగేయకండి. సో కేర్ఫుల్గా హ్యాండిల్ చేయండి. అండ్ ఇది సెన్సిటివ్గా కుట్టాల్సిన పార్ట్, అంటే నెక్ అనేది కొద్దిగా మనం హ్యాండిల్ స్మూత్ హ్యాండ్లింగ్ చేయాలి. సో మీరు స్మూత్గా హ్యాండిల్ చేయలేదనుకోండి, సో అక్కడ సాగిపోతాయి.
సో ఇది అలవాటు అవ్వాలి అంటే కొద్దిగా టైం అయితే పడుతుంది, కానీ మీరు డెఫినెట్గా కుట్టగలరని నేను నమ్ముతున్నాను. సో ఇప్పుడు ఫినిషింగ్ లుక్ అయితే చూద్దాము. సో చూడండి, ఇప్పుడు ఇందాక నేను ఫస్ట్ చూపించినప్పుడు ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి? వన్ ఫింగర్ గ్యాప్ ఉంది. ఇక్కడికి వచ్చేసరికి చూడండి నాలుగు ఫింగర్స్ అంత గ్యాప్ ఉంది. అవునా? సో ఎలా పెరిగింది? అదే మరి చెప్పేది, డీప్ నెక్ అనేది అలా వెడల్పుగా అయిపోతుంది కాబట్టి షోల్డర్ లెవెల్ అనేది తగ్గించుకుంటాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా వెడల్పు అయితే పెరుగుతుంది. అండ్ ఇంకొకటి డోరీస్ కంపల్సరీ వేసుకోవాలి ఈ మోడల్కి. ఓకే, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.